Hello everyone, welcome back to my channel iSmart Shanthi. So ఈరోజైతే మేము ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి డే వన్, మేము శ్రీశైలం వెళ్ళామన్నమాట. So on the way to Srisailam ఇప్పుడు. సో ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. బట్ ఇంకా నేను వీడియో తీయడం అయితే కుదరలేదనమాట. సో కాసేపు అయిన తర్వాత వీడియో అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, వెదర్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ స్టార్ట్ అయిపోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో మార్నింగ్ అయితే త్రీకి లేచామన్నమాట. త్రీకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. అరౌండ్ ఫైవ్కి అయితే మేము రోడ్ పైన ఉన్నాము, స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూసారు కదా, అయాన్ అయితే నిద్రపోతున్నాడు. వాడికి చిన్నది బ్లాంకెట్ కూడా తెచ్చాను అనమాట. సో అది కప్పుకొని అయితే నిద్రపోతున్నాడు. ఏంటంటే నైట్ అంతా నిద్ర లేదు కదా వాడికి, అసలు మార్నింగ్ వెళ్తున్నామన్న ఎగ్జైట్మెంట్లో అసలు నైట్ కూడా సరిగ్గా పడుకోలేదు. అండ్ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నాతో పాటు లేచాడనమాట. నేను వర్క్ చేస్తుంటే తను కూడా ఇంకా ఏదో ఒక వర్క్ చేస్తూ నాతో మాట్లాడుతూ అలా టైం అయితే స్పెండ్ చేశాడు. ఈవెన్ ఒక్క నాప్ కూడా తీసుకోలేదు మధ్యలో. సో ఇప్పుడైతే ఫుల్గా పడుకున్నాడు అనమాట చాలాసేపు. శ్రీశైలం వచ్చేంత వరకు కూడా లేవలేదనమాట ఇంచుమించు. మధ్యలో డ్యామ్ వచ్చిందంటే ఇంకా అక్కడైతే ఫోటోషూట్ చేసుకుందామని చెప్పి వాడిని లేపామన్నమాట. సో మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, మధ్యలో ఒకసారి టీ తాగామన్నమాట. టీ తాగి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అలా కంటిన్యూ అవుతుందన్నమాట మా జర్నీ అయితే. వెదర్ అయితే చాలా బాగుంది అండ్ మీరు కూడా ఎంజాయ్ చేయండి. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ నా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఈరోజు అయితే శ్రీశైలం వెళ్తున్నాం కదా, సో నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తాం అనేది ఫర్దర్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. అండ్ డే బై డే ఇంకొక వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను అనమాట. చూడండి, వెదర్ అయితే చాలా బాగుంది. అండ్ నేను ఫస్ట్ టైం రావడం అని నేను అనుకున్నాను, బట్ అరౌండ్ అంటే నాకు ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను మమ్మీ వాళ్ళు తీసుకెళ్లారంట. నాకు అది సరిగ్గా గుర్తుకు లేదు కదా, త్రీ ఇయర్సే ఉన్నాను. అండ్ ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం అని అనుకున్నాను అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు శ్రీశైలంకి. సో ఈరోజైతే అనుకోకుండా స్టార్ట్ అయిపోయాము. ఏంటంటే మా మరిది వాళ్ళ వల్లనే మేము వెళ్తున్నాం అనమాట. చెప్పాలంటే అయాన్ అయితే ఇప్పుడు నేను లేపాను అనమాట. వాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు, ఇక్కడంతా చూసి హ్యాపీ ఫీల్ అవుతున్నాడు అనమాట. సో వాయిస్ అయితే నేను మ్యూట్ చేశాను, ఎందుకంటే సాంగ్స్ కూడా వింటున్నాం కదా, కాపీరైట్ వస్తుందని చెప్పి వాయిస్ అయితే మ్యూట్ చేశాను అనమాట. సో అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. రియల్గా వాయిస్ వింటేనైతే అయాన్ ఎంత ఎగ్జైట్మెంట్ అవుతుందో మీరే అర్థం చేసుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే బైకర్స్ కూడా వచ్చారనమాట. మార్నింగ్ ఇంకా రైడింగ్కి అయితే వచ్చారనుకుంటా వాళ్ళు. సో ఒక యాక్సిడెంట్ అయితే అయింది, అది కొంచెం బాధగా అనిపించింది. కాలుకి చాలా దెబ్బ తాకిందనమాట ఒక అతనికి. సో ఇంకా మేము అది చూసి మళ్ళీ మేమైతే చాలా మెల్లగా వెళ్తున్నాము, మేము అస్సలు స్పీడ్గా వెళ్ళలేదన్నమాట. సో జర్నీకి చాలా టైం పట్టిందనమాట మాకు వెళ్ళడానికి.
అంటే గుళ్ళ నేనేం చూపిస్తలేనురా నిన్ను. చేపైందా? సో ఫైనల్లీ అయితే డ్యామ్ దగ్గర ఆగామన్నమాట. కొంచెం ఫోటోషూట్ అది చేసుకొని వీడియోస్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ వర్షాకాలంలో అయితే వాటర్ అయితే కనిపిస్తాయి కదా మనకి ఎక్కువగా. సో సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువ వాటర్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఫైనల్లీ మేమైతే ఇంకా మళ్ళీ కార్ దగ్గరికి అయితే వచ్చేస్తామన్నమాట. కొన్ని ఫొటోస్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి, మేము ఎక్కడ దిగాము ఏంటి అనేది. సో నేనైతే శారీ వేసుకుందాం అనుకున్నాను, బట్ మేము చెప్పాను కదా ఇంకా ఒక ప్లేస్కి కూడా వెళ్తున్నామని. ఫస్ట్ ఆ ప్లేస్కి వెళ్ళి తర్వాత శ్రీశైలం రావాలి అనుకున్నాము. బట్ దారి మధ్యలో మళ్ళీ మేము ఫస్ట్ శ్రీశైలం వెళ్ళి తర్వాత ఆ ప్లేస్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. సో అందుకని ఇంకా డ్రెస్లోనే ఉండిపోయాము. అండ్ మేము ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయిపోయాం కదా. శ్రీశైలం రీచ్ అయిన తర్వాత మేము రూమ్ తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. ఫేస్ అది వాష్ చేసుకొని మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. సో అదంతా కూడా చూపిస్తాను చూడండి.
ఫైనల్లీ మేము శ్రీశైలం అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిదామని చెప్పి ఇక్కడైతే రూమ్ తీసుకున్నాము. చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. సో కొంచెం సేపటి కోసమే అండి, జస్ట్ ఫేస్ అది వాష్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. సో చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట రూమ్లో. అండ్ జస్ట్ ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి, కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా రిలాక్స్ అయ్యి మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, రూమ్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. అండ్ అంటే ఫెసిలిటీస్ అయితే అన్నీ బాగున్నాయి, కొంచెం ఓల్డ్ది అనమాట, పాతది. సో బయట మనకి ఇలా స్పేస్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ కూడా సోఫా సెట్ అదంతా కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ చూసారు కదా, మేమైతే ఇంకా దర్శనానికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఫోన్ అయితే అలౌడ్ లేదనమాట, లాకర్లో పెట్టేసేయాలి. సో ఇంకా లాకర్లో పెట్టేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. జస్ట్ ఇక్కడ వరకు అయితే నేను షూట్ చేశాను అనమాట. తర్వాత ఇంకా మళ్ళీ దర్శనం అయిన తర్వాత ఇంకా కార్లో కొంచెం సేపు అయితే ఇంకా అలా షూట్ చేశాను. చూసారు కదా, బొట్టు అదంతా పెట్టుకున్నాం అనమాట. సో చాలా తొందరగా దర్శనం అయిందనమాట మాకు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ శివయ్యని అయితే మంచిగా మొక్కుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వేరే వాళ్ళ ఫోన్తో మేము కొన్ని అయితే పిక్స్ తీసుకున్నాం అనమాట. అక్కడ లోకల్లో ఉండే టెంపుల్ దగ్గర ఉండే వాళ్ళ ఫోన్ అయితే వాళ్ళకి అలౌడ్ ఉంటుంది కదా ఎంప్లాయీస్కి. సో వాళ్ళ ఫోన్లో అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇలా మీతో షేర్ చేస్తాను.